నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం.
శాంతి సువార్త పండుగలకు విచ్చేసినటువంటి తాడేపల్లి నగర మంగళగిరి నగర పాలక సంస్థ ప్రజానీకానికి అందరికి కూడా మరి వారికి దేవుని యొక్క ఆశీర్వాదము కలగాలని మరి మేము నిత్యము ప్రార్థిస్తున్నాము. అలాగే ఇటీవల మరి గడిచిన మరి రెండు వేల ఇరవై నాలుగు స్టార్ ఓపెనింగ్ మహోత్సవానికి మరి మన మంత్రివర్యులు ముఖ్యమైన శాఖలు నిర్వర్తిస్తున్నటువంటి నారా లోకేష్ గారు వచ్చి మరి మా వార్డులో మా ప్రజలందరినీ కూడా ఎంతగానో అభినందించారు. అదే రీతిగా ఈ శాంతి సువార్త పండుగలు ఇంచుమించు పదివేల మంది దాకా దీనికి హాజరవుతూ ఉంటారు. అయితే ఉదయకాలము మరి సాయంకాలము రెండు పూటలు కూడా ఈ యొక్క సువార్త సభలో నిర్వర్తిస్తున్నాము. ఈ సభలకు మరి అనేక వేల మంది ప్రజానీకం నియోజకవర్గ స్థాయిలో ఇంకా చుట్టుపక్కల ప్రాంతాలు మరి సేవకులు కూడా అనేక ప్రాంతాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారు. ఎవరికి అటువంటి అసౌకర్యం కలగకుండా దేవుడు మాకిచ్చినటువంటి శక్తిని బట్టి మరి వారికి అన్నింటికీ సదుపాయం.
ప్రపంచ శాంతిని కోరుతూ అరవై మూడులో ఈ జీసస్ గాస్పెల్ అసోసియేషన్ వ్యవస్థాపకులు రావూరి దేవదాసయ్య గారు ఈ శాంతి సువార్త పండుగలు ప్రారంభించారు. సాగిస్తూనే ఉన్నాం. మన మంగళగిరి పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలందరినీ ప్రేమిస్తూ, అలాగనే ఒక సంస్థ నాయకునిగా ప్రపంచ శాంతిని కోరుతూ ఈ శాంతి సువార్త పండుగలు నిర్వహించాం. మన పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ సభలకు వస్తూ ఉంటారు. వారికి కావలసినటువంటి సదుపాయాలన్నీ చక్కగా మేము వారికి వసతులు ఏర్పాట్లన్నీ కల్పించాము.
ఈ మీడియా ద్వారా నేను వీక్షిస్తున్న ప్రతి ఒక్క అందరికి నేను ఏం చేస్తున్నానంటే, ఈ యొక్క మీటింగ్కి ప్రతి ఒక్కరు ఇన్విటేషన్ తెలుపుతున్నాను. ఎవరైతే దీన్ని వీక్షిస్తున్నారో, ఎవరైతే దీన్ని చూసారో ప్రతి ఒక్కరూ ఈ యొక్క సభలకు వచ్చి జయకరంగా జరిగించాలని, దేవుని నామాన్ని కనపరచాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ వందనాలు.